మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఓం సాయిరామ్ అని ఒక చిన్న కమెంట్ అయితే చేయటం మర్చిపోకండి. తల్లి, నన్ను వదిలి ఎక్కడికి పరుగులు పెడుతున్నావు? ఎందుకని నన్ను వదిలి పెట్టాలనుకుంటున్నావు? నువ్వు అడిగింది నేను చెయ్యలేదని, నువ్వు కోరుకున్న వెంటనే నేను నీకు సహాయపడలేదనా? నువ్వు అడిగిన ప్రతిదీ నీకు చేసి పెట్టలేదనా? నా మీద నీకు కోపం వచ్చిందా? అందుకని నీ బాబానే వదిలిపెట్టి వెళ్ళిపోతావా? నువ్వు ఎక్కడికి వెళ్ళగలవు? నేను నీ వెంటే ఉంటాను కదా. నువ్వు నన్ను వదిలిపెట్టినా నేను నిన్ను వదిలిపెట్టలేను. ఎందుకంటే బిడ్డలకి తల్లిపై ప్రేమ తగ్గిపోవచ్చు, కానీ తల్లికి బిడ్డలపై ప్రేమ ఎప్పటికీ తగ్గదు. నీకు నా మీద ఎంత కోపం వచ్చినా నాకు నీ మీద ఇంకా రెట్టింపు ప్రేమ మాత్రమే కలుగుతుంది తల్లి. నిన్ను చూసినప్పుడు జాలి కలుగుతుంది. అలాగే నీ కష్టం చూసి బాధ కూడా కలుగుతుంది. నీ యొక్క అమాయకత్వంతో నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకోవటం ఎంతవరకు న్యాయము? నీ అమాయకత్వం చూసి నాకు జాలి కలుగుతుంది. నువ్వు కోరుకున్నది నేను తీర్చలేకపోతే అంత మాత్రానే నేను నీకు ఏ విధంగానూ సహాయపడనని నిర్ణయానికి వచ్చేసావా? ఎన్నడూ కూడా నువ్వు అటువంటి ఆలోచన చెయ్యకూడదు. నన్ను వదిలి నువ్వు ఎంత దూరం పరుగు పెట్టగలవు? నువ్వు ఎంత దూరం వెళ్ళినా నేను నిన్ను వెనక్కి లాక్కుంటాను తల్లి. నువ్వు ఎక్కడెక్కడికి తిరిగినా తిరిగి మళ్ళీ నా దగ్గరికి రావాల్సిందే. అది నీకు కూడా తెలుసులే. కానీ ఒక్కొక్కసారి అజ్ఞానం మనకు కన్నులను కప్పేస్తుంది, మన ఆలోచనలను మసకబారుస్తుంది. అలాంటప్పుడే ఇటువంటి నిర్ణయం తీసుకుంటాం. ఇప్పుడు ప్రస్తుతం నీ పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. అంతా సర్దుకుంటుంది, చక్కబడుతుంది. కానీ సమయం ఉంటుంది కదా, ఆ సమయానికి అనుకూలంగానే ఏదైనా జరుగుతుంది. ఎంత ఓర్పు పడితే అంతకు రెట్టింపు సంతోషాలు నీకు వచ్చి చేరతాయి. ఇంతలోనే నన్ను వద్దనుకుని నన్ను వదిలిపెట్టి ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నావు కదా. నువ్వు ఎటువంటి తప్పటడుగు వెయ్యకుండా, ఎటువంటి ప్రమాదంలో పడకుండా నిన్ను నేను కాచుకుంటూనే ఉంటాను తల్లి. నీకు ఎన్నోసార్లు ఇది అవగాహన అయ్యే ఉంటుంది.
అయినను ఎందుకని నీకు అంత కోపం నా మీద? అయినా అందులో తప్పేమీ లేదులే. నువ్వు నా బిడ్డవు కదా. నా దగ్గర తప్ప నువ్వు ఎవరి దగ్గర నీ కోపం చూపించగలవు? నీకు నా మీద ఎంత ప్రేమ ఉంటే నా మీద కోపం చూపించగలవు? నువ్వు ఒక్క మాట నన్ను అన్నావంటే నీకు నా మీద ఎంతో ప్రేమ ఉన్నట్టే కదా. బిడ్డ, నువ్వు ఏమీ కంగారు పడకు. నేను ఒక పని చెయ్యలేదంటే అందులో ఏదో చెడు ఉందని నీవు అర్థం చేసుకోవాలి. ఇక నేను ఎంత చెప్పినా నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళాలనుకున్నా నేను నీ వెంటే ఉంటాను. ఇది మాత్రం ఎప్పటికీ నిజం తల్లి. ఈరోజు బాబా యొక్క సందేశాన్ని విన్నారు కదా. ఈరోజు అందించిన సందేశాన్ని ఆధారంగా చేసుకుని నేను ఒక యదార్ధ సంఘటనను మీకు తెలియపరుస్తాను. ప్రతి ఒక్కరి జీవితంలో బాబా అనేక అద్భుతాలు చెయ్యనిదే ఎవ్వరూ ఆయనను నమ్మం కదా. అలాంటిదే ఈ సంఘటన కూడా. మా చెల్లి నేను లా చేస్తున్నప్పుడు మా కాలేజీ దగ్గరలోనే బాబాగారి గుడి ఉండేది. నేను మా చెల్లి గురువారం పూట ఎప్పుడూ వెళ్తూ ఉండేవాళ్ళం. అన్నదానం చేయటము అక్కడ, లేక స్వీట్స్ ఇవ్వటము అలా చేస్తూ ఉండేవాళ్ళం. ఒకసారి నాకు కలలో గురు పౌర్ణమి రోజున బాబాగారు కలలో కనిపించి ఒక తెల్లటి పేపర్ మీద గ్రీన్ కలర్ అక్షరాలతో సాయి లీలామృతం అనే అక్షరాలు రాసి చూపించారు. ఉదయం లేచిన తర్వాత సాయి లీలామృతం ఏంటి అంటే ఎవ్వరూ చెప్పలేదు. సరేలే, చాలామందిని నాకు తెలిసిన వాళ్ళందరినీ అడిగాను, బాబా భక్తుల్ని. వాళ్ళు కూడా ఏది చెప్పలేకపోయారు. ఈరోజు గురువారం కదా, బాబా గుడిలో పూజారి గారిని అడిగి తెలుసుకుందామని ఆ రోజు వెళ్ళి నా కల గురించి చెప్తే ఆయన నాకు ఒక జీవిత చరిత్ర చేతిలో పెట్టారు. మీకు కలలో చూపించిన సాయి లీలామృతం నాకు తెలియలేదు తల్లి, ఈ పుస్తకం పారాయణం చేయండి అని ఇచ్చారు. నేను సరే అని చెప్పి తీసుకున్నాను. తరువాత నాకు సాయి లీలామృతం అనే పుస్తకం ఉంటుందని తర్వాత తెలుసుకున్నాను. అది నాకు ఒక స్నేహితురాలు పంపించింది. అంటే బాబాగారు సాయి లీలామృతం అనే పుస్తకం ద్వారా నా దగ్గరికి వస్తానని ముందుగానే నాకు కలలో ప్రత్యక్షంగా చూపించారు. నాకేంటంటే ఎప్పుడూ ఎవరైనా బాబా గురించి మిరాకిల్స్ చెప్తే వినాలని ఎక్కువగా ఆతృతగా ఉండేది. అయితే ఆ కుతూహలంతోనే ఆ రోజు నేను బాబాగారి గుడిలో పూజారి గారిని అడిగాను, మీకు బాబాగారు ఏమైనా అద్భుతాలు చూపించారా అని. అడిగితే, ఆ జరిగిందమ్మా, చెప్తాను, మీరు కాసేపు ఆగండి, భక్తులు వెళ్ళిన తర్వాత చెప్తానని 10 నిమిషాల తర్వాత ఆయన మా దగ్గరికి వచ్చారు. ఫస్ట్ ఫస్ట్ ఆయన రావటమే ఆయన మాకు చెప్పింది ఏమిటంటే, నాకు బాబా అంటే ఇష్టం లేదు అని. అదేంటి అని నేను మా చెల్లి కాసేపు షాక్ అయ్యాం. ఆ షాక్ నుండి తేరుకుని నేనింకా ఉండపట్టలేక, మీకు బాబా అంటే ఇష్టం లేనప్పుడు బాబా గుడిలో పూజారిగా ఎలా చేస్తున్నారని అడిగితే, బాబాని ఇక్కడికి రప్పించారని ఆయన చెప్పారు. ఆయన జరిగిన యదార్ధ సంఘటన మాకు అప్పుడు తెలియజేశారు. అది మీకు ఇప్పుడు నేను మీతో పంచుకుంటున్నాను. శ్రద్ధగా వినండి. బాబా ఏది చేసినా అంతా మన మంచికే చేస్తారు అనేది ఈయన చెప్పిన సంఘటనలో నాకు బాగా అర్థమయ్యింది. ఆయన యంగ్గా ఉన్నప్పుడు ఒక అమ్మాయిని చాలా గాఢంగా ప్రేమించారంట. ఆమెనే పెళ్లి చేసుకోవాలని షిరిడికి వెళ్ళి మరీ అడిగారు, మొక్కుకున్నారు కూడా. కానీ బాబా ఆయన కోరిక తీర్చలేదు. బాబాగారు ఆయన కోరిక తీర్చినందుకు చాలా బాధపడి అప్పటి నుండి బాబాను ద్వేషించడం స్టార్ట్ చేశారు. అంటే అంతకుముందు బాబా అంటే ఎంతో ఇష్టం, కానీ ఒకే ఒక్క కోరిక తీర్చినందుకు బాబా అంటే ద్వేషం పెరిగింది. ఎక్కడ బాబాగారి గుడి కనిపించినా మొహం తిప్పేసుకుని వెళ్ళిపోయేవారట. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఈయనకి ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగి నడవలేని పరిస్థితుల్లో హాస్పిటల్లో చేరారు. అక్కడ డాక్టర్స్ అందరూ ఏమని మాట్లాడుకుంటున్నారంటే, ఇంకా ఇతను నడవలేడు ఎట్టి పరిస్థితుల్లోనూ అని మాట్లాడుకునే మాటలు ఈయనకి చెవికి వినిపించాయంట. అప్పుడు ఈయనకి చాలా బాధ కలిగి మనసులో నేను నడవలేనా, ఇంకా నా పరిస్థితి ఏంటో అని బాధపడ్డారు. ఆ మరుసటి రోజు ఆపరేషన్కి ముందు టోటల్ బాడీ స్కాన్ చేశారు డాక్టర్స్. ఈయన బాడీ స్కాన్లో సౌండ్స్కి తట్టుకోలేక ఒకే ఒక్కసారి అప్పటి వరకు ద్వేషించిన పిలవని బాబాని ఒకే ఒక్కసారి గట్టిగా బాబాని అనేసరికి బాబా తన ఎదురుగా ఒక కాంతి గోళంలాగా ప్రత్యక్షమయ్యి తన పక్కనే స్కానింగ్లోనే నేనున్నాను, నీకు ఏమీ కాదు, నువ్వు నడవవు అని చెప్తున్నారా డాక్టర్సు, ఎలా నడవవో నేను చూస్తాను అనేసరికి ఈయనకి ఒకేసారి ఎక్కడలేని సంతోషం ఉప్పొంగిపోయిందంట. అంటే అప్పటి వరకు ఈయన బాబాని ద్వేషించారు ఒకే ఒక్క కారణం చేత. అయినా కూడా బాబా తన వెంటే ఉన్నారని నిరూపించారు. అంతా సెట్ అయిపోయి 2-3 డేస్లోనే ఆయన చక్కగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా అప్పటి నుంచి బాబాని ఎక్కువగా పూజించటం, ఎక్కువగా ప్రేమించటం ఆయన చేస్తూ ఉండేవారు. ఏదో తెలిసి తెలియక అప్పుడు నా కోరిక తీర్చలేదని బాధపడ్డాను, కానీ ఈరోజు నా జీవితాన్నే నిలబెట్టారు. ఈయన చక్కగా పెళ్లి చేసుకుని వేరే వాళ్ళని సంతోషంగా ఉన్న సమయంలో మేము గురువారం గుడికి వెళ్ళాము అని చెప్పానే, ఆ గుడి అప్పుడే నిర్మిస్తున్నారంట. పూజారి కావాలి, మీరు చేస్తారా అంటే మారు మాట్లాడకుండా చేస్తాను, నా జీవితాన్ని నిలబెట్టిన బాబా యొక్క సేవ రోజు చేసుకునే అదృష్టం దక్కుతుంది అంటే కాదనుకుంటానా అని గుడిలో ఇప్పటికీ కూడా పూజారిగా చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఇదంతా ఎందుకు చెప్పానంటే, బాబా మీద సంపూర్ణమైన నమ్మకం, సహనం, ఓర్పు అన్నీ ఉండాలి. అప్పుడే ఆయన యొక్క ప్రేమను మనం గెలుచుకోగలుగుతాం. అంతేకాని నేను ఒక కోరిక కోరాను, ఆ కోరిక తీర్చలేదని బాబాను ద్వేషిస్తారా? చాలాసార్లు మీ కోరికలు తీర్చిన బాబాగారు ఇది తీర్చలేదంటే వద్దు అంటున్నారని మనం గుర్తించాలి. అంతేకాని నాకు ఇదే ఇవ్వు, ఇదే చెయ్యి అని అర్థం పర్థం లేని కోరికలు అడగకూడదు. మనకు ఏది శ్రేయస్కరమో అది తన బిడ్డలకు తప్పకుండా చేస్తారు బాబా. అది మనం ఆయన బిడ్డలుగా గుర్తించాలి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాకు ఈ మందులే రాయండి అని చెబుతామా? లేదు కదా. మనకు వచ్చిన ప్రాబ్లం చూసి డాక్టర్ మందులు రాస్తారు. తలనొప్పి కోసం జ్వరానికి మందు వెయ్యం కదా. అలాగే ఒక డాక్టర్ మనకు కావలసిన మందులు ఎలా అయితే ఇస్తారో బాబా కూడా అంతే. తప్పకుండా మన కోరికలు ఏది శ్రేయస్కరమో అవే తప్పకుండా తీరుస్తారు. ఇది మనం ఆయన మీద పెట్టుకునే ఒక నమ్మకమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. మీకందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. నా జీవితంలో చేసిన అద్భుతాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటిగా మీతో అన్నీ పంచుకుంటాను. మీకు కూడా ఇలాంటి అద్భుతాలు, అనుభవాలు ఏవైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పటం మర్చిపోవద్దు. ఈరోజు బాబా సందేశం మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బాబా యొక్క సందేశాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.